ఆరోగ్య బీమా అంటే ఏమిటి? ఇది మీ మొదటి పెట్టుబడి ఎందుకు కావాలి? నమస్కారం. మీరు చూస్తున్నారు ధనమంత్ర, మీ సంపద కోసం మీ మంత్రం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక జీవన రక్షణ సాధనం, ఆరోగ్య బీమా. ఇది పెట్టుబడి కాదు, ఇది భద్రత. ఇది పథకం కాదు, ఇది కవచం. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏమిటంటే, మీరు అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అయ్యే ఖర్చును బీమా కంపెనీ భరిస్తుంది. అంటే hospital bills, room rent, doctor consultation, pre post hospitalization charges, lab tests, medicines. Coverage అనేది పాలసీ టర్మ్స్లో ఏమేం కవర్ చేస్తాయో వాటిపై ఆధారపడి ఉంటుంది. ఈ కాలంలో ఆసుపత్రి బిల్లులు వేగంగా పెరుగుతున్నాయి. ఒక్క చిన్న సర్జరీ చేసినా 50,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఖర్చవుతోంది. ఇప్పటికీ కొత్త కొత్త రోగాలు బయటపడుతున్నాయి. Autoimmune disorders, Covid, liver inflammation లాంటి వాటి పేరు మనకు తెలియకపోయినా ఖర్చు మాత్రం భయంకరంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన కుటుంబాన్ని రక్షించడానికి ఒక ఆయుధం లాంటిది. ఇది మీ సంపదను కాపాడే మొదటి ఫైనాన్షియల్ స్టెప్ కావాలి. ఇప్పుడు మనం హెల్త్ ఇన్సూరెన్స్లో రకాలు చూద్దాం. 1. Individual health insurance. ఇది ఒక్కో వ్యక్తికి వారి పేరుతో వచ్చే బీమా. ఎక్కువగా సింగిల్ ఇండివిడ్యువల్స్ లేదా ఏజ్డ్ పేరెంట్స్ కోసం తీసుకుంటారు. Premium తక్కువగా ఉంటుంది, కానీ ఓన్లీ వన్ పర్సన్కి వర్తిస్తుంది. 2. Family floater policy. ఇది ఒకే పాలసీలో మీరు, మీ లైఫ్ పార్ట్నర్, పిల్లలు అందరూ కవర్ అవుతారు. సమ్ ఇన్షూర్డ్ని ఫ్యామిలీ మొత్తం షేర్ చేసుకుంటుంది. చిన్న కుటుంబాలకు ఇది బాగా సూట్ అవుతుంది. ఉదాహరణకి, 5 లక్షల రూపాయలు ఫ్యామిలీ ఫ్లోటర్లో ఒకరికి కావాల్సినప్పుడు పూర్తిగా వాడుకోవచ్చు. 3. Senior citizen health plan. 60 సంవత్సరాలు పైబడిన వారికి ప్రత్యేకంగా రూపొందించిన policies. Waiting period, pre existing disease coverage and మెడికల్కి అనుకూలంగా ఉంటుంది. Premium తక్కువ కాకపోయినా బీమా చాలా అవసరం. 4. Group mediclaim policies. ఇది చాలా కంపెనీలు తమ ఉద్యోగులకు ఇస్తాయి. బేసిక్ హాస్పిటల్ కవరేజ్ ఉంటుంది, కానీ ఇది జాబ్ పోతే క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి సప్లిమెంటరీగా పర్సనల్ పాలసీ ఉండడం మంచిది. మీరు ఎంచుకోవాల్సిన ఆరోగ్య బీమా మీ కుటుంబం, బడ్జెట్, ఆరోగ్య పరిస్థితులపై ఆధారపడి ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య బీమాలో కొన్ని ముఖ్యమైన పదాలు: సమ్ ఇన్ష్యూర్డ్, పాలసీ ఎంతవరకు హాస్పిటల్ బిల్స్ భరిస్తుంది. Premium, మీరు ప్రతి సంవత్సరం చెల్లించే బీమా charge. Pre existing conditions, policy తీసుకునే ముందు ఉన్న ఆరోగ్య సమస్యలు.
Waiting Period: కొన్ని రోగాల కోసం ఎన్ని నెలల తర్వాత ఇన్సూరెన్స్ కవర్ అవుతుందో చెప్పే condition. Network hospitals: cashless facility ఉన్న హాస్పిటల్స్ జాబితా. క్యాష్లెస్ హాస్పిటలైజేషన్: ఆసుపత్రిలో చేరినప్పటి నుండి డబ్బులు తీసుకోకుండా ట్రీట్మెంట్ చేస్తారు. మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వలన ఎమర్జెన్సీలో కష్టపడి పొదుపు చేసిన డబ్బు ఆవిరైపోకుండా ఉంటుంది. అనారోగ్య పరిస్థితిలో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మెడికల్ ఛార్జెస్ ఇన్ఫ్లేషన్ తట్టుకోవాలంటే మెడికల్ ఇన్సూరెన్స్ తప్పనిసరి. ఇది మీ భవిష్యత్తుకు కవచం లాంటి పెట్టుబడి. ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిది. Young age lesser premium. Family floater versus ఇండివిడ్యువల్ని compare చేసి పాలసీ ఎంచుకోండి. ట్రస్టెడ్ ప్లాట్ఫామ్స్ అయిన పాలసీ బాజార్, డిట్టో, నివా బూపా, స్టార్ హెల్త్ వెబ్సైట్స్లో డీటెయిల్స్ చెక్ చేయండి. మీరు తీసుకునే పాలసీలో coverage, exclusions, claim process check చేయండి. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోలేదా? ఇప్పుడే మొదలు పెట్టండి. ఒక చిన్న ప్రీమియం, కానీ పెద్ద రక్షణ. ఇలాంటి ఉపయోగకరమైన ఆర్థిక విషయాల కోసం సబ్స్క్రైబ్ టు ధనా మంత్ర. మీ సంపద కోసం మీ మంత్రం ధనమంత్ర.